Hello dear YT family, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel nenu na illu, నేను మీ శ్రావణజ్యోతి. మన ఛానల్లో ప్రతి సోమవారం అలాగే గురువారం ఉదయం 11 గంటలకి వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీకు కనుక వీడియోస్ యూజ్ అవుతాయి అనిపిస్తేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ప్రతి వీడియోకి మీరు ఇచ్చే కామెంట్స్ నన్ను చాలా మోటివేట్ చేస్తున్నాయండి. నాకు ఒక చాలా మంచి ఒక బూస్టప్లా అనిపిస్తుందంట. ప్రతి ఒక్కరు కూడా ఎంత పాజిటివ్ రెస్పాన్స్ అంటే నిజంగా చెప్పాలంటే సొంత ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇంత సపోర్ట్ చేయరు అనిపిస్తుంది మీ కామెంట్స్ చూస్తుంటే. నిజంగా మీకు ప్రతి వీడియోకి నేను thanks చెప్పాలండి. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయింది కదండి. ఇంకా నేను నా ఒపీనియన్ ఏంటంటే ప్రతి మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్కి కూడా పొదుపు చేయడం అనే ఒక అలవాటు ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావు అని అనుకుంటున్నాను. ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళు ఈజీగా హ్యాండిల్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇది నా ఒపీనియన్ మాత్రమే, మీరేమంటారో దీనికి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోకి వచ్చేస్తే నేను నా బడ్జెట్ని ఎలా ప్లాన్ చేసుకుంటాను, మనీ సేవ్ చేసుకోవడానికి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అవుతాను అనేసి ఈ వీడియోలో మీకు షేర్ చేస్తానండి. ఈ వీడియో ఒక 1000 మంది చూసాను అనుకోండి, 10 మందికైనా యూజ్ అవుతుందని ఒక నమ్మకంతో అయితే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. మీకు లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. హైప్ చేశారంటే మన వీడియో మరో 10 మందికి అయితే వెళ్తుందండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఇప్పుడు చూపిస్తుంది ఏంటంటే ఇది సాటర్డే షూట్ చేసిన వీడియో అనమాట. వారం అంతా కూడా ఇంట్లో రెగ్యులర్గానే ఉంటాయండి. మామూలుగా వండుకునే కూరలు, పప్పు, పచ్చళ్ళు ఇవే ఉంటాయి. వీకెండ్లో మాత్రం శనివారం ఆదివారం మాత్రం ఏదో ఒక స్పెషల్ అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే వారం అంతా కూడా లంచ్ బాక్స్ హడావిడిలో మనం ఎలాంటి స్పెషల్స్ ఏం చేయలేం కదా. అవే రొటీన్ ఫుడ్ తిని కూడా వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. ఇలా స్పెషల్గా ఏమైనా చేసామనుకోండి ఇంకా వారం మొత్తం నా క్రేవింగ్స్ మంచిగా తినాలి అనేవి కూడా పోతుంటాయి అనమాట. అందుకని శనివారం ఆదివారం ఏమైనా స్పెషల్గా చేస్తుంటాను. ఈరోజు ఏంటంటే వెజ్ మంచూరియన్ చేస్తున్నాను. అలాగే దీని కాంబినేషన్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అనమాట. ఎందుకంటే కార్తీక మాసం కదా, నాన్ వెజ్ అయితే ఈ నెలలో తినము, అందుకని వెజ్ రెసిపీస్ చేస్తున్నాను. మీకు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పైన ఇస్తున్నాను, చూడండి కావాలి అంటే. ఇంకా ఈరోజు మెయిన్ టాపిక్లోకి అయితే వచ్చేద్దాం. మన మిడిల్ క్లాస్ వాళ్ళు చాలామంది ఎక్కువగా అప్పులు చేయాల్సి వస్తుంది. దానికి కారణం ఏంటంటే మెయిన్గా నేను అనుకునేది మన ఆదాయానికి మించిన ఖర్చులు పెట్టడం అనమాట. ముందు మనందరికీ ఒక క్లారిటీ అనేది ఉండాలండి. మన ఆదాయం ఎంత, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, తర్వాత ఎంత సేవ్ చేస్తున్నాము, ఈ మూడు కూడా ఫస్ట్ మన మైండ్లో ఉండాలి. తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఒక బుక్ అనేది మెయింటైన్ చేయడం చాలా మంచి అలవాటు అండి. నేనైతే తప్పకుండా కూడా ఒక బుక్ అయితే మెయింటైన్ చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా A to Z ఈ మంత్ ఏమేమి కొన్నాము, ఏమేమి ఖర్చు పెట్టాము, ప్రతిదీ డీటెయిల్గా రాసుకుంటానండి. బుక్ మెయింటైన్ చేయడం అనేది చాలా మంచి అలవాటు అండి. అంటే ఈ ఖర్చులకనే కాదు, ప్రతి విషయానికి కూడా. నేను ఏమైనా కొన్ని నాకు కొంచెం గజిని అనమాట, కొన్ని మర్చిపోతుంటాను. వెంటనే ఇలా మర్చిపోతానని తెలిసే నాకు నేను వెంటనే గుర్తొచ్చిన విషయాన్ని ఏదైనా వెళ్ళాలన్నా, కొనాలన్నా, ఎవరితో అయినా మాట్లాడాలన్నా, ఏదైనా చేయాలన్నా, ఏదైనా కూడా వెంటనే నోట్ చేసుకుంటాను. ఈ అలవాటు నేను కొన్ని సంవత్సరాల క్రిందటే చేసుకున్నాను, అంతకుముందు అలా లేదు. ఇలా బుక్ మెయింటైన్ చేయడం అలవాటు చేసుకున్న తర్వాత నేనైతే చాలా చేంజెస్ చూసానండి, చాలా ఇంప్రూవ్ అయ్యాను. మనకి ఒక క్లారిటీ అనేది ఉంటుందన్నమాట. మనం చేసే పనిలో కానీ ప్రతి విషయంలో మనం ఇలా చూసుకున్నాం అనుకోండి, రాసుకొని చేసుకొని మనకు కూడా ఒక లైఫ్లో క్లారిటీ అనేది ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా బుక్లో ప్రతిదీ నోట్ చేసుకునే అలవాటు ఉందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనలో చాలామంది లేడీస్ అయితే ఒక విషయానికి బాధపడుతూ ఉంటారండి ఎప్పుడు కూడా. నేను ఏ పని చేయట్లేదు, నేనేం సంపాదించట్లేదు, నా వల్ల రూపాయి కూడా రాబడలేదు, నేను ఏదైనా చేస్తే బాగుండు, నా వల్ల ఎలాంటి ఆదాయం లేదని బాధపడుతుంటారు. అలా బాధపడే వాళ్ళు మీరు సంపాదించకపోయినా పర్వాలేదండి, కానీ పొదుపు చేయడం అలవాటు చేసుకున్నారు అనుకోండి, ఇంకా సంపాదించకంటే ఎక్కువ అనమాట. ఇంట్లో మగవాళ్ళు సంపాదించి తెచ్చింది మనం జాగ్రత్తగా పొదుపుగా ఖర్చు పెట్టి, అనవసరమైన ఖర్చులు పెట్టి దుబారా చేయకుండా పొదుపుగా మనకు ఎంత ఉంది, ఎంత ఖర్చు పెట్టాలి అనే ప్లానింగ్తో మనం ఖర్చు పెట్టామనుకోండి, సంపాదించిన దానికంటే కూడా ఎక్కువే. మనం ఎంత సంపాదించినా కూడా ఒక ప్లానింగ్ లేకుండా దుబారాగా ఖర్చు పెట్టేస్తే ఎంత సంపాదించి ఏం లాభం చెప్పండి? అంతే కదా. మీరేమంటారు? నిజమో కదా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే బడ్జెట్ ఎలా ప్లాన్ చేసుకుంటాను అంటే, మొత్తం నాకు ఎంత శాలరీ వస్తుంది, ఎంత నేను ఖర్చు పెట్టాలి, ఎంత సేవ్ చేయాలి అనేసి ముందే రాసుకుంటానండి. ఇంకా అందులో ఏంటంటే మెయిన్గా మనకున్న ఖర్చులు మనకు ముందే ఒక ఐడియా అనేది ఉంటుంది. ప్రతి నెల ప్రతి ఒక్కరికి మనకి ఎంత ఖర్చు అవుతుందని ఒక ఐడియా ఉంటుంది కదండి. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేవంటే మనం ఏం చేయలేము. ఏవైనా హెల్త్ ఇష్యూస్ కానీ, లేదంటే ఏవైనా ఫంక్షన్స్ కానీ, ఎక్కడికైనా వెళ్ళడం కానీ, ఇలాంటివన్నీ కూడా మనకి అవి సడన్గా వచ్చే మనకి ఏం చేయలేము. కాకపోతే రెగ్యులర్గా మనకంటూ ఒక ప్లానింగ్ ఉంటుంది కదా, మనకి ఎంత ఖర్చు అవుతుంది నెలకి అనేసి. ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్కలా ఉంటుంది, కానీ ఎవరికైనా ఒక ఐడియా అనేది ఉంటుంది కదా, ఎంత అవుతుంది ఏంటి అనేసి. మనం ఒక బుక్ మెయింటైన్ చేయడం వల్ల ఏంటంటే మనం ప్రతిరోజు రాసుకుంటాం. మామూలుగా శాలరీ ఎంత వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలని ఒక ఈ మంత్ ఈ అమౌంట్లోనే ఖర్చు పెట్టాలి అని నేనైతే ఫిక్స్ అవుతాను. ఆ అమౌంట్ దాటనివ్వను అనమాట. మధ్య మధ్యలో చూసుకుంటాను. ఒక 15 డేస్ తర్వాత ఈ మంత్ ఎంత ఖర్చు పెట్టాను, ఇంకా ఎంత అమౌంట్ మనకుంది అని చేసుకుంటాను. ఏవైనా అప్పుడు మనకి ఒకవేళ ఎక్కువగా ఈ 15 రోజుల్లోగా ఎక్కువ కొంచెం మనకి అనుకోని ఖర్చులు ఏమైనా అయ్యాయి అనుకోండి, ఆ తర్వాత 15 రోజులు కూడా మనం ఏమేమి తగ్గించుకోగలము అంటే నేను వేసుకునే బడ్జెట్ని అయితే దాటనివ్వకుండా చూస్తాను అనమాట. ఏదైనా వస్తువు కొనాలి అంటే నేను 1కి 2 సార్లు ఆలోచిస్తానండి. అది మనకి నీడా వాంట.
అంటే అది మనకి అవసరం, కంపల్సరీగా ఈ వస్తువు కొనాలి అని అంటే కొంటాను. లేదు వాంట్ అంటే అది కావాలి అంటే అప్పుడు ఆలోచిస్తాను అనమాట. అది ఎందుకు కావాలి, అది కొనడం వల్ల మనకి యూజ్ ఉందా, లేదంటే కొన్న తర్వాత పక్కన పెట్టేస్తామని ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాంట్ అయితే మాత్రం అంత వేగంగా కొనేనంటే నీడ్ అయితే మాత్రం తప్పకుండా కొంటాను అనమాట. చూసిన ప్రతి ఒక్కటి మనం కొనేయకూడదు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, నేను గ్రాసరీస్ అన్నీ కూడా చెక్ చేస్తాను అనమాట. గ్రాసరీస్ లిస్ట్ రాసుకోవడం కోసమని ఏం కొనాలి ఏంటి అనేసి రాసుకోవడం అనేది చూస్తున్నాను. నేను ఆల్రెడీ ఓపెన్ చేసిన ప్యాకెట్స్ని ఇలా క్లిప్స్ ఉంటాయండి, మీకు చూపిస్తున్నాను. అస్సలు లీక్ అవ్వదు, చాలా బాగుంటాయి అనమాట. ఆ క్లిప్స్ మనకి ఆన్లైన్లో దొరుకుతాయి. మీకు కావాలంటే నేను ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను. మనం ఈ గ్రాసరీస్ అన్నీ కూడా డబ్బాల్లో వేయగా కొన్ని కొన్ని అయితే ప్యాకెట్స్ ఓపెన్ చేసి ఉంటాయి కదండి, వాటినన్నీ కూడా నేను ఇలాగా ఒక ట్రేలో పెట్టుకుంటాను. వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఇలా బయటకు వెళ్ళేటప్పుడు ఏమేమి ఉన్నాయి, ఇంకా ఏమైనా కొనాల్సి ఉన్నాయా అనేసి ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకొని, ఖాళీ అయిపోయిన డబ్బాలు ఉంటే వాటిలో ఫిల్ చేసుకొని ఏవేవి ఉన్నాయి, ఏవేవి కొనాలి, కొనాల్సినవి ఏంటి అనేసి ఒక పేపర్ మీద రాసుకుంటాను అనమాట. మనం ఏంటంటే మంత్లీ గ్రాసరీస్ తెచ్చుకుంటాం కదా, ప్రతి నెల ఒకేలా కాకుండా ఇలా మనం చెక్ చేసుకొని మనకి ఈ నెల ఏది అవసరం, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఎక్కువ పడుతుంది, ఒక్కొక్కసారి తక్కువ పడుతుంది కదా. ఎప్పుడు ఒకేలా తెచ్చి పడేసి ఇంట్లో స్టాక్ చేసి ఉంచేసుకోకుండా మనకి ఏది అవసరమో ఈ నెల మనం ఏమేం చేసుకుంటామో ఏది అవసరమో అది మాత్రమే లిస్ట్ ప్రిపేర్ చేసుకొని రాసుకొని తెచ్చుకోవడం చాలా మంచిదండి. మనం సూపర్ మార్కెట్కి వెళ్ళిపోయి బాస్కెట్లో కనిపించేవన్నీ కూడా ఇది అవసరం వద్దేమో, ఇది అవసరం వద్దేమో, మళ్ళీ రావాలేమో అని చెప్పేసి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా తెచ్చేసి పెట్టేసుకుంటాం అనమాట. అలా చేయకండి, అవే అనవసరమైన ఖర్చులు అనమాట. మనం ఈ నెల మనకి ఏం అవసరం, మన పాతవి ఏవేవి ఉన్నాయని చెక్ చేసుకొని ఏవి అవసరమో అవే తెచ్చుకోవాలి. ఇంకా అలాగే కూరగాయల విషయంలో కూడా మనకి ఏంటంటే మార్కెట్కి వెళ్తారు వీక్లీ వన్స్ అలాగా, ఇంకా అన్నీ కూడా వేసేస్తుంటారు చాలామంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మన వీక్లీ మీల్ ప్లాన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని. దానివల్ల ఏంటంటే మనకి మనీ సేవ్ అవుతుంది, మైండ్ కూడా స్ట్రెస్ లేకుండా ఫ్రీగా మనం వంట కూడా చేయగలుగుతాం అనమాట. మనం వారంలో నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎన్ని రోజులు నాన్ వెజ్ తింటాము, ఎన్ని రోజులు వెజ్ తింటాము, ఆ వీక్లో ఏ ఏ కర్రీస్ వండుతాము, ఏమేం చేస్తామో ముందే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనం వాటికి అవసరమైనవి మాత్రమే తెచ్చుకుంటాం అనమాట. ఆ రెసిపీస్ ముందుగా తెలుసు కాబట్టి అవి ముందుగా ప్లాన్ చేసుకుని వెళ్ళి తెచ్చుకుంటాం. అలా చేయడం వల్ల మనకి కూరగాయలు వేస్ట్ అవ్వు, మన మనీ కూడా సేవ్ అవుతుంది. ఇంకా మళ్ళీ చాలామంది ఏంటంటే అక్కడ మనుషులు ఉండరు, ఎవరు ఉండరు, అయినా కూడా టీవీ అయితే వాగుతూనే ఉంటుందండి. ఇంకా అది ఇక్కడ మనకి పవర్ బిల్ వేస్ట్ కదా, అక్కడ ఎవరు ఉండరు అయినా కూడా టీవీ ఫ్యాన్లు అన్నీ ఉంటాయి. ఇంకా ఒక రూమ్లో మనుషులు అందరూ ఉంటారు, ఒక రూమ్లో చూస్తే ఫ్యాన్లు లైట్లు ఆన్లో ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా కనీసం మన చేతుల్లో ఉన్న వాటినైనా కూడా మనం సేవ్ చేయగలిస్తే ఎంతో కొంత మనం అనుకుంటాం 100 200 వల్ల ఏమవుతుంది, ప్రతి దాంట్లో ఇలా 100 200 100 200 సేవ్ చేయడం వల్ల ఆ చిన్న అమౌంట్ ఒక పెద్ద అమౌంట్ అవుతుంది, ఒక పెద్ద అవసరానికి మనకు ఉపయోగపడుతుంది అనమాట. మనందరం కూడా ఫాలో అవ్వాల్సిన ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, మనం ఎప్పుడు కూడా ఎదుటివారిని చూసి, అంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, చుట్టాలు, బంధువులు, ఫ్రెండ్స్, ఎవరైనా ఎవరి దగ్గరైనా ఏదైనా వస్తువు చూసి అనుకో, మనం కూడా కొనుక్కుందాం, మనకు కూడా కావాలి, వాళ్ళ దగ్గర అది ఉంది, వీళ్ళ దగ్గర ఇది కొనుక్కున్నారని చెప్పి మనం కూడా కొనుక్కోవాలి అనే ఆలోచన మాత్రం ఎప్పుడూ రాకూడదండి. మెయిన్ ఏంటంటే వాళ్ళ అవసరాలు, వాళ్ళ స్తోమత, వాళ్ళకి ఉండే దీన్ని బట్టి వాళ్ళు కొనుక్కుంటారు. కానీ ఆ వస్తువు మనకి ఎంతవరకు అవసరం, మనకి మన బడ్జెట్లో ఉందా, లేదంటే మనకు అవసరమా అని ఒకటి రెండు సార్లు ఆలోచించి ఎప్పుడు కూడా ఎదుటివారి గురించి మనం బతకూడదండి. మన కోసం మాత్రమే మనం బతకాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకోకూడదండి. ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకోవడం వల్ల మనమే లాస్ అవుతాం. ఎప్పుడైనా కూడా మనం ఒక పని చేసామంటే అది మనకి యూజ్ అయ్యి ఉండాలి తప్ప మనం దానివల్ల ఇబ్బంది అయితే పడకూడదు. ఇలా ఏదో ఒకటి కొనేద్దాంలే అని చెప్పేసి కొంతమంది ఎవరి దగ్గరైనా తీసుకొని మళ్ళీ ఇచ్చేద్దాంలే అని చెప్పి ఇలా డబ్బులు వాడి చేసుకోవడం కానీ, ఈఎంఐస్లో కొనడం కానీ ఇలా చేస్తుంటారు. అలా చేయడం నాకెందుకు అంత కరెక్ట్ కాదు అనిపిస్తుంది. మనం ఏదైనా కొనాలి అనుకుంటే ఆ వస్తువుని కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని అది మనం కొనుక్కుంటే బెటర్ అని నా ఉద్దేశం. ఈ విషయం పైన మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్స్లో మాట్లాడుకుందాం. ఇంకా మనీ సేవ్ చేసే విషయానికి వస్తే నాకు తెలిసి ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో మిషన్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరింట్లో మిషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేనైతే ఈ డ్రెస్ ఉంది కదా, డ్రెస్ అయితే తీసుకున్నాను. నా హైట్కి ఏ డ్రెస్ అయినా పొడవైపోతుందండి, అది ఆల్టరేషన్ చేయాల్సిందే. ఇప్పుడు ఇదే ఆల్టరేషన్కి మనం బయటకి ఇచ్చామనుకోండి, అట్లీస్ట్ అంత లీస్ట్గా తీసుకున్న 100 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇలాంటి చిన్న చిన్నవి ఆల్టరేషన్ చేయడం కానీ, రీస్టిచ్ చేయడం కానీ, మనకి బ్లౌజులు, డ్రెస్సులు ఇవి కుట్టడం రాకపోయినా బేసిక్ ఇలాంటి చిన్న చిన్నవి ఇంట్లో చేసుకున్నా కూడా మనం మనీ అయితే కొంత సేవ్ చేయొచ్చు. అందులోనే ఆడపిల్లలు ఉండే ఇల్లు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఎన్ని ఉండాలో కదా. ఇంకొక పెద్ద సేవింగ్ టిప్ అండి, ఇదైతే మన అందరినీ కూడా టెంప్ట్ చేసేస్తుంది. మనం గుమ్మం దాటకుండా అడుగు కూడా వేయకుండానే మన చేత డబ్బులు అయితే ఖర్చు పెట్టించేస్తుంది అనమాట. అదేనండి ఆన్లైన్ షాపింగ్. ఈ ఆన్లైన్ షాపింగ్ వచ్చి మనకు అవసరం ఉన్నవి, అవసరం లేనిది ప్రతిదీ కూడా కొనడం అయితే స్టార్ట్ చేసాం. ఇన్నాళ్ళు ఏంటంటే ఏదైనా కొనాలి అంటే బయటికి వెళ్ళాలి, షాప్కి వెళ్ళాలి, కొనుక్కోవాలి. ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది. ఇంకా ఖాళీగా కూర్చున్నప్పుడు ఏదో ఒక షాపింగ్ యాప్ ఓపెన్ చేయడం, 50% off, 80% off, big billion days, ఇంకొకటి కాదు రకరకాల ఆఫర్లు అనేవి పెడుతుంటారనమాట మనల్ని టెంప్ట్ చేయడానికి. వాళ్ళు ఏమైనా అమాయకులా అండి అంతంత ఆఫర్లు పెట్టి మనకి ఇవ్వడానికి? పాత ప్రైస్నే ఇంకా కొట్టేసి ఇలా ఆఫ్ అని చెప్పేసి మనకి ఇంకొక ప్రైస్ అనేది చూపిస్తారనమాట. అలాంటి వాటికి అన్నీ కూడా మోసపోవద్దు. మీకు అవసరమైతే ఆ వస్తువు అవసరమైతేనే తీసుకోండి తప్ప ఆఫర్స్ చూసి మాత్రం తీసుకోవద్దు. ఒకవేళ అది ఆఫర్ ఉందని మీరు టెంప్టే తీసుకుందాం అనుకున్నా ఒకటికి రెండు సార్లు రేట్ అయితే కంపేర్ చేసుకోండి. నిజంగా ఆఫరా లేదంటే పాత రేట్నే కట్ చేసి మళ్ళీ అలా ఆఫర్లో పెట్టారని చూసుకోండి. ఇంతకు ముందు అయితే మనం చేతిలో డబ్బులు ఉండేవి, ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తెచ్చేవాళ్ళం. ఏదైనా కొనాలంటే డబ్బులు ఇచ్చేవాళ్ళం కాబట్టి మనకి ఎంత డబ్బులు అవుతున్నాయి, మొన్నే కదా ఏటీఎంలో తెచ్చాను అప్పుడే అయిపోయాను ఒక క్లారిటీ కూడా ఉండేది. ఇప్పుడు అలా కాదు, బయటికి వెళ్ళామంటే చాలు 10 రూపాయలకి 20 రూపాయలు అన్నిటికీ కూడా యూపీఐ. ప్రతిదానికి ఫోన్పే, గూగుల్ పే చేసేయడం వల్ల అస్సలు మనకి లెక్క తెలియలేదు. అందుకనే ప్రతిదీ కూడా ఇలా నోట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రస్తుతం పిల్లల చదువులే కావచ్చు, వాళ్ళ అవసరాలే కావచ్చు, మన రోజుల్లో కాదు కదండి. ఇప్పుడు అన్నీ కూడా లక్షలతో పని అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్ మనం హ్యాండిల్ చేయాలి అంటే ఆ మాత్రం పొదుపు అనేది మనకు అవసరం. అంతేకాకుండా పిల్లలకు కూడా మనీ వాల్యూ ఏంటో తెలియచేయాలి, ఆ బాధ్యత మనదే. ఇప్పటి నుంచి వాళ్ళకి కూడా కొంచెం కొంచెం అమౌంట్ వారంకో రోజుకో ఎంతో కొంత రోజు ఇచ్చి ఆ అమౌంట్ ఒక డబ్బీలో దాచుకునేటట్లు అలవాటు చేయడం. లేదా మన ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినా, పిల్లలు ఎక్కడికైనా వెళ్ళినా, అమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు ఎవరో ఒకరు వచ్చినప్పుడు వాళ్ళకి అమౌంట్ ఇస్తుంటారు కదా. ఇప్పుడు ఈ డబ్బులు నువ్వు ఏదో ఒకటి చాక్లెట్స్, బిస్కెట్స్ ఏవో ఒకటి కొనేసుకుంటే నీకేం రాదు, వెంటనే అయిపోతాయి. అవే ఈ డబ్బులన్నీ కూడా నువ్వు ఒక దగ్గర సేవ్ చేసుకొని నీ బర్త్డే వరకు దాచుకున్నావు అనుకో, నీకు ఒక పెద్ద ఐటెం వస్తుందని చెప్పి వాళ్ళకి కూడా మనీ వాల్యూ నేర్పించాలన్నమాట. సేవింగ్స్ అనేవి ఇప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేస్తే పెద్దయ్యాక అనవసరమైన ఖర్చులు అయితే వాళ్ళు కూడా పెట్టరనమాట. ఇంకొక చిన్న మనీ సేవింగ్ టిప్ అయితే చెప్తాండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. మనకు వచ్చిన శాలరీలో ఎంతైతే మనకు వస్తుందో శాలరీ, అందులో ఒక 10% అమౌంట్ మీకు తక్కువే వచ్చింది శాలరీ అనుకోండి, ఆ 10% అమౌంట్ అనేది మీరు ఒక దగ్గర సేవ్ చేసేయండి. ఒక డబ్బాలో కానీ, ఇప్పుడు ఎవరు తీయని ఒక ప్లేస్లో కానీ అందులో పెట్టుకుని ప్రతి నెల ఈ 10% అమౌంటే మీరు ప్రతి నెల దాచారు అనుకోండి, ఒక పెద్ద అమౌంట్ అనేది మనకు వస్తుందన్నమాట. ఒక పెద్ద అవసరానికి మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది ఈ నెల మంత్ బడ్జెట్ అనమాట నేను రాసుకుంది. ఇంకా ప్రతి ఒక్కటి కామన్ అండి, house rent, water bill, current bill, milk ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇంక ఇవన్నిటితో పాటు ఏ రోజు ఎంత అమౌంట్ ఖర్చు పెట్టాను, బయటకు వెళ్ళినప్పుడు ఏం ఖర్చు అయింది, ఏమైంది అనేసి ప్రతి నెల నోట్ చేసుకుంటాను. ఇలా నోట్ చేసుకోవడం నాకు చాలా హెల్ప్ అయిందనమాట. ఇక్కడ జనరల్గా మామూలు బేసిక్ అనమాట, అందరికీ ఉండే monthly expenses అనేది మామూలుగా రాస్తున్నాను. హౌస్ రెంట్ ఉంటే హౌస్ రెంట్, ఈఎంఐ మామూలుగా లోన్ తీసుకుని కడతారు కదా ఈఎంఐ, లేదంటే ఓన్ హౌస్ అయితే ఇంకా నో ప్రాబ్లం, ఆ ఖర్చే మీకు ఉండదు. ఇంకా groceries, milk, vegetables, non veg, fruits, gas, power bill, water bill, news paper, ఇలా మొత్తం టోటల్గా ఏవేవి ఉంటాయో అవన్నీ రాశాను. ఇందులో మీరు ఇలా రాసుకోండి, మీరు నెలవారీ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కలా ఉంటాయి కదా ఖర్చులు అయితే, ఇవి ప్రతిదీ రాసుకొని ఇందులో మీరు కంపల్సరీ పే చేయాల్సినవి ఏవి, ఇంకా మనం ఇందులో తగ్గించుకోవాల్సినవి ఏవైనా ఉన్నాయా అంటే ఇప్పుడు హౌస్ రెంట్ ఇలాంటివన్నీ కూడా మనం తగ్గించుకోవడానికి ఏం లేదు. ఇంకా గ్రాసరీస్లో మనం చెప్పాను కదా టిప్స్, అలా ఫాలో అయ్యి ఏవేవి ఎంత సేవ్ చేయొచ్చు ఈ నెల. ఒకసారి ఇప్పటివరకు మీరు ఎలా చేస్తే ఓకే, ఈ నెల నుంచి కూడా మీరు ఒకవేళ చేయకపోతే ప్రతిదీ కూడా ఏం ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు అయింది, ప్రతిదీ ఏ రోజు ఎంత ఖర్చు పెట్టారు అన్నీ నోట్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the month మీరు చూసుకోండి ఎక్కడ ఎక్కువ ఖర్చు అయింది, ఎక్కడ అనవసరంగా పెట్టాము అనేసి చెక్ చేసుకోండి. మీకైతే ఒక క్లారిటీ వస్తుందండి.
ఇంకొక చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే హెల్త్ అండి. Health is wealth. ఎంత మనం డబ్బులు సంపాదించినా, ఎంత సేవ్ చేసినా ఆరోగ్యం లేకపోతే ఇవన్నీ వృధాయే కదా. ఏ డబ్బులు మనకి ఆరోగ్యం తిరిగి రావు. అందుకని ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ తీసుకోండి. మంచి ఆహారం తీసుకుందాం, మంచి ఆరోగ్యంగా ఉందాం. ఎందుకంటే ప్రస్తుతం మనం హాస్పిటల్కి వెళ్ళామనుకోండి,
ఆ బిల్లు ఏ రేంజ్లో అవుతుందో మనం ఊహించలేము. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినవి మనం ఏం చేయలేము, కానీ మన చేతుల్లో ఉన్నవైనా మనం చేయాలి కదా. అందుకని చక్కగా ఆరోగ్యం విషయంలో మాత్రం ఎక్కడా మీరు కాంప్రమైజ్ అయితే అవ్వద్దు. చక్కగా మంచి ఆహారం తీసుకోండి, మీ ఫ్యామిలీని మంచిగా చూసుకోండి. ఇంకా ఈ పొదుపు మీద కూడా కొంచెం దృష్టి పెట్టండి. మెయిన్గా ఫైనల్గా ఎండింగ్ అయితే వచ్చేసాము. నేను చెప్పబోయేది ఏంటంటే
మనకు వచ్చిన ఆదాయం ఎంత, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత పొదుపు చేస్తున్నాము అనేది ఒకటి ఫస్ట్ నోట్ చేసుకోండి. తర్వాత అనవసరమైన వస్తువులన్నీ కొనేసి అవి వాడకుండా ఒకటి రెండు సార్లు వాడేసి పక్కన పెట్టేసి డబ్బులు అయితే వృధా చేసుకోవద్దండి. కొనే ముందు ఒకసారి ఆలోచించండి, మీకు వాంటా నీడా అని ఆలోచించి కొనుక్కోండి. అలాగే ఇంటి అవసరాల్లో కూడా మనం ఎక్కడ వేస్ట్ చేస్తున్నాము, ఎక్కడ తగ్గించుకోవచ్చు అనేసి చూసుకొని ఖర్చు అయితే పెట్టండి. ఇలాంటి వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో రెండైతే పోస్ట్ చేశాను. ఎవరైతే చూడకపోతే చూడండి, అందులో అయితే ఇంకా డీటెయిల్గా చెప్పాను.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటున్నాను. ఈ వీడియో ఒక 1000 మంది చూసారనుకోండి, అందులో 10 మందికి ఉపయోగపడినా నేను వీడియో చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు తెలిసినవైతే నేను టిప్స్ మీతో షేర్ చేశాను. ఇందులో ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేను చెప్పిన టిప్స్, నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మీకు నచ్చాయి, యూజ్ అయ్యాయి అనిపిస్తే ఎప్పట్లాగే ఒక చిన్న లైక్, ఒక మంచి కామెంట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.